హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీరందరు బాగుంటే నేను ఇంకా చాలా బాగుంటా. సరే కానీ వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సరేనా? ఇంకా పొద్దు పొద్దున్నే లేచేసిన ముఖం కడుక్కొని వచ్చేసిన బియ్యం ఫస్ట్ కడిగేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పోయి బయట వాకిలు ఊకేస్తాను అనమాట. ఎందుకంటే ఆకు చాలా ఎక్కువగా పడుతుంది చెట్ల నుంచి, చాలా రోజు ఎంత ఊడిస్తే మళ్ళీ అంత డబల్ పడుతుంది అనమాట. ఇంకా నా కెమెరా ఏమో మా పాపమ్మ మంచం మీద వండుకుంటుంది కదా, అదేమో పాడేస్తుందేమో అనే భయంతో మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకుంటున్నా. దాని చెయ్యి అది పండుకుంది, చెయ్యి తాకుతుందేమో అని. ఇంకా సరే అని మళ్ళీ నా చేతిలో పట్టేసుకొని ఇంకా వీడియో అయితే తీసేసుకుంటున్నాను అనమాట. రెండు గ్లాసులు బియ్యం అయితే తీసేసుకున్నా. ఇంకా ఇవి కొత్త బియ్యము, ఈ నెలవి, ఇంతవరకు తీయలే, ఇప్పుడే దారం ఇప్పిన. ఇంకా ఈ బియ్యం అయితే కొంచెం మంచిగానే ఉన్నాయి, కానీ ప్లాస్టిక్ బియ్యం ఉన్నాయి. నాకు అసలు ఈ ప్లాస్టిక్ బియ్యం అనే తెలియదు. మా ఇంటి పక్కన ఒక అక్క వచ్చినప్పుడు ఇట్లా అంతా తెల్ల తెల్లగా వస్తున్నాయి కదా తీసినావా అని అడిగింది. ఎందుకు అని అడిగితే అవి ప్లాస్టిక్ బియ్యం పిల్ల, అట్లా తినకూడదు, అవి తీసేయాలి బాగా కడిగి అని చెప్పింది. అంటే ఈసారి ఎక్కువ వచ్చినాయి, అందుకే చెప్తున్నా అనమాట మీకు. ఇంకా నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నా. పొయ్యి అయితే మంచిగా నీట్గా దూడ్చేసుకున్నా కదా, మొన్న చెప్పినా కదా మీకు పొయ్యి మంచిగా తూడ్చేసుకుంటా అనేసి. ఇంకా రాత్రి అయితే రొట్టెలు చేసేస్తా కాబట్టి మొత్తం పిండి పడిపోతుంది. ఇంకా నీళ్ళు తాగనికే స్టీల్ గిన్నెలో పెట్టుకోవాలి ఒక అక్క చెప్పింది, కానీ స్టీల్ గిన్నెలు ఒకటి కూడా లేవు, అన్నీ గిన్నెల్లో దాంట్లో పడిపోయినాయి. ఇంకా తర్వాత మళ్ళీ అందుకే ఇప్పుడు కడగనికే నాకు పొద్దు పొద్దున అస్సలు ఓపిక ఉండదు. అందుకని ఓపిక ఉండదు అంటే ఓపిక చేసుకుంటే అవుతుంది, కానీ ఇప్పుడు లేదులేండి. ఈ వీడియో వీడియో తీస్తున్నప్పుడు అసలు ఓపిక లేదు. ఇంకా నీళ్ళైతే పెట్టేసుకొని ఒక నిమ్మకాయ చెక్క పిండేసుకొని మంచిగా నీళ్ళు, నాకు ఈ మధ్య నిమ్మకాయ లేకుండా అసలు తాగబుద్ధి అవుతలేదు. ఫస్ట్ అసలు తాగేదాన్ని. ఇంకా ఇడ్లీ పిండిలోకి కొంచెం మంచిగా పొంగిపోయింది, ఉప్పు వేసేసుకొని మంచిగా కలిపేసేసుకొని ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నాం. ఏం కూర వండాలో అర్థమవుతలేదు. క్యాబేజ్ ఉంది, మెంతి కూర ఉంది, కానీ పప్పు చేసుకుందాం అనుకున్నా, పప్పు లేదు ఇంట్లో. ఇంకా పాలకూర పప్పమ్మకి సరిపోతుంది టిఫిన్కి, మనం వచ్చినాక ఏదన్నా తినేద్దాం, లేకుంటే ఏదన్నా వండుకుందాంలే అనేసి. అయినా టైం అయిపోతుంది. వాకిలి ఊడ్చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే మంచిగా ఇడ్లీలు ఫస్ట్ అయితే కలిపి పెట్టేసుకున్నా కదా, ఇంకా వాటర్ తాగేసి అన్నం పొయ్యి మీద పెట్టేసి పొయ్యి వాకిలంతా ఊడ్చేసుకొని రెండు సంచులు వెళ్ళింది ఆకు. ఆకు చెప్పొద్దు, ఇప్పుడు ఎండాకాలం కొత్త చిగురు వస్తుంది, అదేమంటారు కానుగ చెట్టు అనమాట. మొత్తం మూడు నాలుగు ఉన్నాయి మా ఇంటి ముందరనే చెట్లు, కానీ గాలి కూడా అంతే బాగా వస్తుంది. రాత్రిపూట అయితే మొత్తం బయటనే కూర్చుంటాం ఇంకా ఎండాకాలం వచ్చిందంటే. ఇంకా ఊకడం ఎంత తిప్పలో మనం కష్టం ఎంత పడితే సుఖం ముందరికి వస్తుంది అన్నట్టు ఈ ఆకులు నేను ఎంత ఎత్తి ఊడిస్తే మళ్ళీ నాకు అంత చల్ల గాలిస్తాయి అనమాట చెట్లు. కష్టం ముందర వచ్చి సుఖం వెనుకొస్తుంది అని అంటే నేను నమ్ముతా, మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు, నమ్ముతున్నా. ఎందుకంటే ఇప్పుడు కష్టపడదాం, ఆకులంతా ఊడ్చేసి నెక్స్ట్ వచ్చే గాలి మంచిగా మనం పీల్చుకుందాం, ఎండాకాలం హాయిగా ఉంటుంది అని అనుకున్నాను అనమాట. ఇంకా ప్రతిసారి నేను అట్లనే అనుకుంటాను కానీ ఇక ఇడ్లీలు అయితే పొయ్యి మీద పెట్టిన చట్నీ అస్సలు లేదనమాట. అంటే చట్నీ ఇవాళ చెయ్యలేదు అని కాదు, చేసిన కానీ టైం పట్టింది. ఎందుకంటే నాకు పొయ్యే టైం అయింది. ఇడ్లీలేమో పొయ్యి మీద పెట్టిన, పల్లీలు ఉన్నాయి అనుకున్నా కానీ లేవు ఇంట్లో. ఏం చేద్దాం పాపమ్మ లేవు తల్లి, పోయి మీ నాన్నమ్మ ఇంటికాడ కొన్ని పచ్చి పచ్చిమిరపకాయలు ఉన్నాయి కానీ పల్లీలు ఒక్కటే పట్టుకరా పోవే అని అంటే కొబ్బరి కోసుకొని పెట్టుకుంటా అని చెప్పిన. ఇంకా సరేలే నేను పోయే టైం కల్లా ఆమె లేచి పోయేసరికి ఆమెకు జడేసేసరికి లేట్ అయిపోయింది నాకు. అప్పటికి మా ఆయన ఆటో స్టార్ట్ చేసేసిండు. ఇంకా ఇడ్లీలు అయితే అయిపోయినాయి అనమాట. చట్నీ రుద్దకుండానే పోయినా, పప్పమ్మ ఇడ్లీలు చక్కెర వేసేసుకొని తిను తల్లి, ఇవాళ ఒక్క రోజుకి చట్నీ లేదు అని చెప్తే ఇంకా నేను పోయే టైంకి మంచిగా పచ్చిమిరపకాయలు పల్లీలు పట్టుకొని వచ్చింది. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా అంటే నానమ్మ ఉన్నా కూడా తీసుకపో అని ఇచ్చింది, అన్నీ తీసుకొచ్చింది అనమాట. ఇంకా అవి ఆడ పక్కకు పెట్టేసి నేనైతే వెళ్ళిపోయినా. అదేమో చక్కెర వేసేసుకొని దానికి నాలుగు ఇడ్లీలు నాకు నాలుగు ఇడ్లీలు అని చేసిన, కానీ అదేం చేసింది చక్కెరతో కదా మూడు ఇడ్లీలే తినేసిపోయింది, ఐదు ఇడ్లీలు పెట్టేసింది అనమాట. ఇంకా అన్నం వండేసి టిఫిన్కి ఏమో పాలకూర కట్టేసుకో అని చెప్పేసి వెళ్ళిపోయినా. ఇంకా మంచిగా ఊర్లోకి వచ్చేసరికి నా నెత్తి చూసిండ్రా మొత్తం అణిగిపోయింది. స్కార్ఫ్ కట్టుకుంటా కదా, కండ్లల్లో ఏదో చెత్త పడినట్టు అనిపిస్తుంది. వాటర్తో ముఖం కడుక్కున్నాక ఇంకా కండ్లను నలిపితే మొత్తం పచ్చి పచ్చిగా అయిపోయినాయి అనమాట. అది నేను ముఖం తుడుచుకుంటూ నేను మీ వీడియో చూస్తుంటే అదేమో మంచిగా ఆట పెట్టింది. ఇంకా నేను రాగానే ఇంటికి బాగా అరుస్తుంది, నేను రాగానే ఇంట్లోకి మంచిగా ఆడుకుంటుంది, మేము లేమన్న బాధ ఉంటుంది అనమాట దానికి. పొద్దున్నేమో చట్నీ రుద్దకుండా పోయినా కదా, ఇంకా వచ్చినాక టెన్ థర్టీ అవుతుంది కదా, ఇంకా ఎండలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి తెలుసా. టెన్ థర్టీకి అంత ఫుల్ ఎండలు కొట్టేస్తున్నాయి. ఇంకా వచ్చినాక టెన్ థర్టీ అయింది. ఇప్పుడు మళ్ళీ ఏడా అన్నం తినేది అనుకున్నా, కానీ మధ్యాహ్నం అయితే అన్నం తినలే. ఇంకా ఇడ్లీలు వచ్చేసరికి తిని ఇంట్లో కొంచెం పని చేసేసుకొని ఇంకా మళ్ళీ సాయంత్రం పని స్టార్ట్ చేసేసిన. అన్నం అయితే ఇంకా తినలే, ఇంకా నేను మళ్ళీ ఏ కూర కూడా వండలే అనమాట. ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు కొంచెం కొబ్బరి పల్లీలు వేసేసి మంచి చట్నీ అయితే రుద్దేసిన అనమాట. ఇంకా ఈ ఇడ్లీ గిన్నె తీసుకపోయి బయట పెట్టేసి కొన్ని వాటర్ పోసేసిన. ఇప్పుడైతే అస్సలు ఓపిక కాదు, ఇడ్లీలు తినేసిందంటే అస్సలు ఇంకా పని చెయ్యనికే ఓపిక కాదు. అయినా ఎండ ఫుల్ కొడుతుంది, పదిన్నర పదకొండు గంటలకే. ఈ ఎండాకాలం తొమ్మిది గంటల లోపలనే పని చేసేసుకోవాలి, లేకుంటే సాయంత్రం చేసేసుకోవాలి. కానీ బట్టలు మాత్రం నిన్న సాయంత్రం ఉతికినా అనమాట. ఆ బట్టలు ఎండేసిన ఎండిపోయినాయి. ఇంకా బట్టలు తీసేసి అన్నీ తీసేసుకుంటున్నా, ఎందుకంటే ఎండాకాలం కలర్ మారిపోతాయి బట్టలు, ఎండకి షేడ్ అయిపోతాయి అంటారు కదా.
అందుకే మంచిగా ఆరిపోయినాయి కదా అని తీసేసిన అనమాట. తీసేసి అన్నీ ఇంట్లో వేసేసుకొని మంచిగా గిన్నెలన్నీ టబ్బులో వేసేసి ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని చెత్త అయితే మొత్తం ఎత్తేసి ఎత్తేసుకున్నా. ఇంకా పని అయితే ఓపుతలేదు. ఇంకా పెయ్యి మన్ ఎండ కొడుతుంది. మళ్ళీ మా ఇల్లు రేకులు ఇల్లు కదా, ఫుల్లు ఏమంటారో కాక వచ్చేస్తుంది అనమాట వేడి. అందుకనేసి ఇంకా సాయంత్రం చేసేసుకుందాంలే పని, ఇప్పుడు ఏమొద్దు అనేసి ఇంకా ఇవాళ కూలర్ మంచిగా కడిగి పెట్టేసిన అనమాట. ఇంకా కూలర్ కడిగిన వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మా ఆయన ఉండే కాబట్టి. మంచిగా అంటే అంత మంచిగా ఆ ఎండకి అంత తనలాడుకుంటూ కూలర్ కడిగేసిన. కూలర్ కడిగినానా నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంకా ఫ్రిడ్జ్ కూడా కడగాలి వచ్చే శివరాత్రి. మళ్ళీ ఇంట్లో పనులు అన్నీ చేసేసుకోవాలి. ఫస్ట్ ఫ్రిడ్జ్ కడిగేయాలి, తర్వాత ఇల్లు మొత్తం దులిపేసుకొని ఇల్లు మొత్తం క్లీ కడుక్కోవాలి. నేను పండుగ రోజే ఇల్లు కడిగేస్తా. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ ముందు రోజు చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఉంటుంటేనే సాయంత్రం అయిపోయింది. ఇంకా అన్ని గిన్నెలు కడిగేసేసిన. గిన్నెలు కడిగే వరకు అమ్మ టిఫిన్లు చేస్తే గిన్నెలు చాలా పడతాయి. నేను కడిగేది ఒక రో రోజుకు ఒకసారి, కానీ రెండు సార్లు మూడు సార్లు కడిగితే కొన్ని కొన్నే పడతాయి. కానీ నేను ఒక్కసారే కడుగుతా కాబట్టి మస్తు గిన్నెలు పడతాయి అనమాట. ఇంకా గిన్నెలన్నీ సదిరేసుకుంటున్నా. మీకు ఒక కథ చెప్తా. నాకైతే ఈ కథ విన్నాక మంచిగా నచ్చింది, మీకు కూడా చెప్దామనేసి అనుకుంటున్నా అనమాట. నా కథ ఎట్లుందో విన్న తర్వాత చెప్పేసేయండి. నాకైతే చాలా నచ్చింది అనమాట. అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఆ ఊరు పేరు మీరు ఏమనుకున్నా సరే, అంటే ఏ పేరు పెట్టుకున్నా సరే, ఇంకా నాకు తెలియదు అనమాట ఆ ఊరు పేరు. నేను కథ అయితే విన్నా, మీకు చెప్తున్నా. ఆ ఊర్లో ఒక పేద రైతు కుటుంబం ఉంటుందన్నమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు. ఆ రైతే కాకుండా ఆ ఊర్లో ఉండే రైతులందరికీ కూడా ఒకటే బాధ. పేద గొప్ప అని ఏముండదు, అందరికీ రైతులకి ఒకటే బాధ అనమాట. ఏంటిది? అసలు వానలు పడకపోవడం. వానలు పడ్డా ఎక్కువ పడకుండా ఉంటే మంచిగా ఉంటాయి. ఎక్కువ పడకుండా కాదు, తక్కువ పడ్డా కూడా పంటలు చేతికి రావు. మళ్ళీ ఎక్కువ వానలు పడ్డా కూడా పంట నాశనం అయిపోతుంది. అందుకే మంచిగా కొట్టాలి వానలు. కానీ వాళ్ళకైతే వానలే వస్తలేవన్నమాట. అయితే అందరు రైతులు వాళ్ళ ఊర్లో రచ్చబండ ఉంటుంది కదా, ఆడ కూర్చొని అందరు మాట్లాడుకుంటారు అనమాట. మన ఊరు ఎందుకు ఇట్లా అయిపోతుంది, వర్షాలు పడవా ఈసారి, మన సంవత్సరం ఈ సంవత్సరం వాళ్ళకి ఒక్కసారి వర్షాలు పడకుంటే ఈ సంవత్సరం మొత్తం వాళ్ళకి ఎట్లా గడుస్తుంది చెప్పండి. వాళ్ళు పంటలు పండించుకొని చేసే వరకే ఆరు నెలలు గడుస్తుంది. వాళ్ళకి ఆదాయం వచ్చేసరికి ఇంకా సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరం ఖర్చు అంతా వాళ్ళ ఆదాయము పెట్టుబడి అన్నీ వెళ్ళాలి కదా, అంటే ఎల్లదీయాలి కదా. అందుకని వాళ్ళ బాధ అనమాట. వాళ్ళందరూ రచ్చబండ కూ రచ్చబండ కాడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అసలు వానలు పడట్లేదు మనకి ఈ సంవత్సరం, ఇంకా ఇది నెక్స్ట్ చెప్పేస్తా, మా పప్పమ్మ సంగతి చెప్తా వినేసేయండి. ఇంకా నేను స గిన్నెలన్నీ సదిరేసుకోక ముందుకే నీళ్ళు పెట్టేసుకున్నాను అనమాట. నీళ్ళు మంచిగా కాగిపోయినాయి. వచ్చింది అంటే కాలేజ్కి అప్పుడే వచ్చిందనమాట. నేను పోస్తా నీళ్ళు పోస్తా అనేసి నేను కెమెరా పెట్టుకుంటుంటే వచ్చేసింది. వచ్చి నేను నీళ్ళు పోస్తా అంటే వద్దేద్దే నేను పోసుకుంటా అనేసి ముందరికి వచ్చేసరికి అమ్మ అమ్మ నా చేయి కాలిపోయి నా చేయి కాలిపోయి నా యాక్టింగ్ దాంది. అమ్మ దాని వేషాలు చల్లగుండా పొయ్యి అయితే స్నానం చేసుకొని వచ్చేసిన అనమాట. ఇంకా నెత్తి కొంచెం కిందికి పడుతుంది కదా, వాటర్కి మొత్తం తడిచిపోయి నెత్తి గుంజుతుంది అనమాట నాకు. అందుకే పిలక వేసేసుకున్నా. ఆ పిలక చూసిందా ఒక్కటే సత్తాయిస్తుంది నన్ను, పిలక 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 అనేసి. ఇంకా నేనేమో పారాషూట్ పారాషూట్ నూనె వాడతా కానీ ఈ మధ్య అసలు వాడతలేను అనమాట. ఇది ఒక నూనె డబ్బా ముందు ఒకసారి తెచ్చుకున్నా, అయితే కొంచెం మంచిగానే పెరుగుతున్నాయి ఎంటుకలు అనే టైంలో మళ్ళీ అయిపోయింది, పైసలు లేక తెచ్చుకోలే. ఇంకా మా ఆయనకి మొన్న బ్రతిమలాడితే ఇంకా నిన్న రాత్రి తీసుకొచ్చిండనమాట. ఇంకా అది అట్లనే పెట్టేసి ఇవాళైతే పెట్టుకుంటున్నాను అనమాట నూనె. నేను నూనె ఎట్లా పెట్టుకుంటా అంటే ఫస్ట్ అయితే మొత్తం నెత్తికి పట్టించేసి తర్వాత మొత్తం లోపల పాయ పాయకి పాయ పాయకి మంచిగా రుద్దేసుకుంటా. నాకే కాదు పప్పమ్మకి కూడా అట్లనే రుద్దుతా. పప్పమ్మకి వారంకి ఒకటేసారి నూనె పెడతా, వారంకి ఒక్కసారి తలస్నానం చేపిస్తా, ఎక్కువ చేపియను. పండుగలు మధ్యలో ఏమన్నా ఫంక్షన్ ఫంక్షన్స్కి అయితే మేమేమిటికి పోము, కానీ పండుగలు ఏమన్నా పూజలు ఇట్లా ఏమన్నా ఉన్నప్పుడు మాత్రమే మధ్యలో చేస్తుంది. ఇంకా నాదేమో చిన్న నెత్తే కాబట్టి ఇంకా రోజు విడిచి రోజు చేస్తూనే ఉంటా. దాని వేషాలతో నేను చచ్చిపోతున్నారా దేవుడా, నన్ను వచ్చి ఒకటే సత్తాయిస్తుంది. నేను కూడా కనిపిస్తున్నానా చేస్తున్నానా, మా అమ్మ నూనె చూసిండ్రా రుద్దుకోవడం ఎట్లా రుద్దుకుంటుందో అనేసి కోపం వచ్చేసి నెత్తి గుద్దేసుకున్నా. అది మధ్యలో స్కిప్ చేసేసిన అనమాట, తీసేసిన. ఇంకా నేను రాను రా దేవుడా నీ దగ్గరికి అనేసి పోయింది ఆ నెత్తి గుద్దుకునేసరికి. ఇంకా మంచిగా నూనె అయితే పెట్టేసుకొని మంచిగా వంట అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. మన రైతు కుటుంబం స్టోరీ చెప్పేసుకుందాం, వచ్చేసేయండి. అందరు రచ్చబండ కాడ కూర్చొని మాట్లాడుకుంటున్నారనమాట. ఈ సంవత్సరం మనకు వానలు పడతాయా, మనం ఎట్లా గడుస్తాం, మన ఊరు ఎందుకు ఇట్లా అయిపోతుంది అనేసి. ఇంకా మనం అందరం కలిసి మన గ్రామదేవతకు పూజలు చేసేసి వానలు పడదా పడాలని కోరుకుందామని అనుకుంటారు. ఇంకా తెల్లారంగానే గ్రామదేవత గుడికి పోయి అందరు పూజలు చేసేసుకుంటారనమాట. వానలు వస్తే మంచిగా నీకు జాతర చేద్దాం చేస్తామనేసి మొక్కుకుంటారు. ఇంకా ఆమె ఆమెకు బట్టలు పెట్టి ఒడిబియ్యం పోసి ఇవన్నీ కోరికలు కోరుకుంటారు అనుకోండి. ఇంకా అట్లా అన్ని కోరికలు కోరుకొని అందరు ఇంట్లోకి వెళ్ళిపోతారు. దేవుణ్ణి నమ్మడం వలన దేని వలన చెప్పండి, నాకు అర్థం కాదు. తెల్లారంగానే అసలు తెల్లారినట్టే లేదంట, పెద్దగా.
ఉరుములు మెరుపులు, ఆకాశం కలరే మారిపోయి మంచిగా వర్షం వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వాళ్ళకి ఒక ఐదు ఆరు నెలల కల్లా పంటలు చేతికొచ్చి మంచి ఆదాయం వచ్చిందనమాట. వాళ్ళు దేవుని నమ్మడం వల్ల వచ్చింది కదా. మనం కూడా ఏ దానికైనా నమ్మకం పెట్టుకోవాలి. మనం కష్టపడే పని మీదనైనా సరే, దేవుని మీదనైనా సరే నమ్మకం పెట్టుకొని నేనైతే ఇది చేస్తా అనేసి చేసుకుంటూ ముందరికి వెళ్ళిపోవాలి. నమ్మకం మాత్రం కాదు ఇది అవుతుంది కాదు అని టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు. ఇట్లా నేను చేస్తే అది ఆ పని అవుతుందా కాదా అని అనుమానం కూడా పెట్టుకోకూడదు. మనం చేసుకుంటూ పోతే అది ఎట్లన్నా అవుతుంది. మనకు నమ్మకం ఉండాలి ఏ పని చేసినా అంతే. నేను కూడా ఏమనుకుంటున్నా అంటే నా యూట్యూబ్ ఛానల్ ముందరికి పోతుంది, ఇప్పటికి కాకుండా కొన్ని రోజులకైనా పోతుంది. నేను కూడా నా పిల్లల చదువు కోసం కష్టపడుతున్నా కదా, నా చ నా పిల్లల్ని బాగా చదివిస్తా అని పెద్ద గొప్ప నమ్మకం నాకు. కానీ ముందరికి ఏమవుతుందో ఏమో అని అస్సలు అనుకుంటలేను. ఎందుకంటే దేవుడు ఉన్నాడులే అని నేను కూడా నమ్ముతా అనమాట. దేవుణ్ణి నమ్మి మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోవాలి. కూర్చుంటే మాత్రం ఏ పనులు కావు. అవును, కానీ నేనైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేసేయండి. మీరందరూ రాత్రిపూట రొట్టెలు చేసుకొని తింటారా? మేమైతే రొట్టెలు చేసుకొని తింటాం. అంటే కొంతమంది ఇడ్లీలు దోశలు కూడా చేసుకొని తింటారంట. నాకు ఈ మధ్యనే తెలిసింది రైట్ పూట చపాతీ ఇడ్లీ దోశ ఇట్లా కూడా చేసుకొని తింటారంట. మేమైతే తిన్నాం కానీ రొట్టెలే చేసుకుంటాము. మంచిగా పిండి అయితే నీళ్ళు పోసేసి కలిపేసుకొని పెంకైతే పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా పిండి మంచిగా, అంటే నేను ఫస్ట్ పిండి పిసికేసుకొని ఇన్ని రొట్టెలు అయితే అని పిండి ముద్దలు తీసి పక్కకు పెట్టేసుకుంటా. మా ఆయనకు పొద్దున్న కూడా రొట్టెలు కావాలంటే ఎక్స్ట్రా రెండు మూడు రొట్టెలు చేసి పెడుతున్నా అనమాట. ఎందుకంటే ఈ మధ్య రొట్టెలు తింటా అంటాడు పొద్దున్నే. ఇంకా దందకు వచ్చినాక నాకు ఇంకా ఓపిక కాదు, పొద్దున్నే చేస్తే కూడా కాదు కదా, ఇంకా అందుకని రై నైటే చేసి పెడుతున్నా అనమాట రొట్టెలు. కానీ అప్పుడప్పుడు చేసిమన్నా చేసిస్తా, అట్లేం లేదు. కానీ నాకైతే వేడి రొట్టెలే బాగుంటాయి ఎండిపోయిన రొట్టెల కన్నా. కానీ పిండి పట్టించుకొచ్చిండు కదా, అస్సలు బాగాలేదు పిండి. ఎందుకో ఏమో మొత్తం బరుకు బరుకు ఉంది. జల్లెడ ఉంటే జల్లెడిచ్చేదాన్ని, జల్లెడ లేదు ఇంట్లో, అందుకే జల్లడిస్తలేను అనమాట. నేను వాయిస్ రికార్డ్ ఇస్తున్నా కానీ పిల్లలది ఒక్కటే సౌండ్ బయట, నాకు అస్సలు వాయిస్ రికార్డ్ ఇవ్వబుద్ధి అవుతలేదు. ఇంకా రొట్టెలు అయితే మంచిగా చేసేసిన. మా ఆయన బోటి తీసుకొచ్చిండు అనమాట. బోటి అయితే పొయ్యి మీద పెట్టేసిన. బోటి మాత్రం సూపర్ అయింది, కానీ కారం అయింది. ఈరోజు నే అంటే ఈ వీడియో చేసిన రోజు నేను తినను అనమాట. మా పిల్లలకి నేను కారం అయిందా కాలేదని నాకి చూడలేదు. ఇంకా మా పాపమ్మ అయితే ఒక్కటే రొట్టె తిన్నది. అస్సలకి కారం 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 అంటది. మేము మామూలుగా తింటేనే అది కారం అంటది. దీంట్లో కొంచెం లవంగాలు ఎక్కువ వేసేసిన కాబట్టి మంట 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 అనేసి తండ్లాడింది. ఇంకా వాళ్ళ నాన్ననేమో ఏం కారం లేదు ఏం కారం లేదు అని చెప్పిండు, కానీ మస్తు కారం అయిందనమాట.
నేను నెక్స్ట్ డే కొంచెం ఉంటే తిన్నా కాబట్టి నేను చెప్తున్నా, ఫుల్ కారం అయిపోయింది. కానీ ఎట్లా తిన్నారో ఏమో అనిపించింది. ఉప్పు కొంచెం తక్కువ వేసేసిన. నేనేమో తిన్న రోజేమో కొంచెం నాకి చూస్తా, ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అంటే, కారం ఎక్కువైతే దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండి కొంచెం సేపు పక్కకు పెట్టేస్తే కారం పోతుంది. ఉప్పు తక్కువైంది అనుకోండి ఉప్పు కలిపేసుకుంటా. ఉప్పు అయితే కొంచెం తక్కువనే వేస్తా, ఏం కరెక్ట్ కష్టం అయ్యేటట్టు ఏం వెయ్యను. ఇంకా రొట్టెలు అయితే చేసేసి కూర అయితే మంచిగా అయిపోయింది అనమాట. ఇంకా పొయ్యి కాడ అంతా ఊడ్చి తూడ్చేసుకొని ఊడ్చి తూడ్చేసేసుకొని మంచిగా ఇంకా తినడం స్టార్ట్ చేసేసిన అనమాట. నేనైతే ఏం కూర వండా ఏం కూర తినాలో నాకు అసలు అర్థం అవుతలేదు. తినడం స్టార్ట్ చేసేసిన అని చెప్తున్నా కానీ ఇంకా వాళ్ళు బోటి కూర వేసేసుకొని తింటుంటే గమ్మున కూర్చున్నా. నాకు అసలు ఓపిక అవుతలేదు ఇవాళ ఏం కూర వండుకోను నేను అనేసి. మా పప్పమ్మ ఇంక వాళ్ళ నాన్నమ్మ ఇంటికి పోయేసి బిన్నిస్కాయ వండుకున్నారంట. బిన్నిస్కాయ కూర కొంచెం ఏమంటారు ఎల్లిపాయలు కారం వేసి రుద్దిండ్రంట. నిజం చెప్తున్నా, ఎల్లిపాయల కారం ఉంది చూసిండ్రా, అసలు దాని కింద ఏ కూరలు పనికిరావు అనిపిస్తుంది. కానీ రోజు అది తింటే చచ్చిపోతాం, అంత మంట కూడా ఉంటుంది. ఏమంటారు కడుపు నొప్పి లేసి హాస్పిటల్కి కూడా పోతాం అని అంటుంది మా పప్పమ్మ. కానీ నిజం బాగుంది. మా పప్పమ్మకి కారం అంటే భయము, ఎక్కువ కారం తినదు, తిన్నంత వరకే తింటుంది అనమాట, ఎక్కువ తినదనమాట. మీకేం చెప్పాలి ఇంకా, రైతు కుటుంబం స్టోరీ చెప్పినా కదా, మీ అందరికీ నచ్చిందా నచ్చలేదా? మేమైతే రోజు రొట్టెలు చేసేసుకొని తింటామని చెప్తా కదా, మీరు కూడా రొట్టెలు చేసుకోండి, చాలా హెల్త్కి మంచిది. మేము మంచిగా కలుపు మంచిగా అన్ని ప్రోటీన్స్ ఉన్న తైదలు రొట్టెలు రొట్టెలు అంటే జొన్నలు, బియ్యం అయితే మూడు కలుపుతా. ముందైతే తైదలు జొన్నలు మాత్రమే కలిపేదాన్ని అనమాట, ఇవేమి ఎక్కువ కలిపేదాన్ని కాదు బియ్యము. కానీ ఈ మధ్య జొన్నలు తైదలు ఇంట్లో లేవు కాబట్టి కొంచెం పిండి ఎక్కువ అవుతుందని బియ్యం అయితే కలుపుతున్నాం. కానీ హెల్త్కి చాలా మంచిది. మనం జొన్న దోశలు చేసుకుంటున్నారు ఈ మధ్య, కానీ జొన్న దోశల కన్నా రొట్టెలే మంచివి. ఎందుకంటే దీని రొట్టెల మీద ఓన్లీ వాటర్ ఒక్కటే ఉంటుంది, మనం ఆయిల్ అవన్నీ కూడా వెయ్యం కాబట్టి. దోశలకైతే ఆయిల్ వేస్తాము, రొట్టె అయితే ఉట్టిగా వాటర్తోనే మంచి పెంక మీద కాల్చుకుంటాము, మంచిగా ఉంటుంది అనమాట. ఈ పక్కల సౌండ్తోనే నాకైతే పిచ్చెక్కిపోతుంది, వాయిస్ ఇవ్వడానికే కూడా అవుతలేదు. కానీ ఏం చేద్దాం, ఇంక అట్లే ఇప్పుడు తిప్పలు పడి ఇవ్వాలి. ఇంతకాలం మాట్లాడినా క్యాన్సల్ అయిపోతుంది మొత్తము, పిల్లల సౌండ్ వాళ్ళ సౌండ్. ఓయమ్మ ఓరి దేవుడా. రైతు కుటుంబం స్టోరీ అయితే ఎట్లా నచ్చిందా? మనం నమ్మకం పెట్టుకుంటే ఏదైనా సాధించవచ్చు అని. కానీ ఏం చేద్దాం, నా ఛానల్ కూడా ముందరికి పోతుందా పోదా అని మళ్ళీ నాకే డౌటు. ఎందుకంటే ఈ మధ్య నేను వీడియోస్ చక్కగా పెట్టట్లేదు, వ్యూస్ చక్కగా రావు, మళ్ళీ మన నా కెమెరా క్వాలిటీ బాగాలేదు, నా ఫోన్ ముందే రెండుసార్లు రిపేర్కి పోయింది. కొంతమంది అన్నారు కూడా, నాకు కామెంట్స్ చేసిర్రు, ఆ కామెంట్స్ డిలీట్ చేసేసిన. కానీ వాళ్ళు ఏమన్నారు, అస్సలు క్లారిటీ లేవు నీ వీడియోస్, ఫొటోస్, నువ్వు వీడియోస్ పెడుతున్నావు అంటే, నాకు ఉన్నది ఒకటే ఫోను. ఆ ఫోన్ కూడా చాలా తిప్పలు పడి కొనుక్కున్నా. అది కింద పడిపోయి మంటారు పైన స్క్రీన్ పోయింది. దాన్ని రెండుసార్లు అతికి పిచ్చి పిచ్చుకున్నాం అనమాట. అది కూడా ఇప్పుడు మళ్ళీ పోతుంది. మొన్ననే చెప్పిన మీకు, నా ఫోన్ పోయింది, కొట్లాడి వేయించుకొచ్చుకున్నా అనేసి. అది కూడా మళ్ళీ పోతుంది అనమాట. కానీ ఏం చేద్దాం, ఇంకా ఉన్నదాంతోనే నేను చేస్తున్నా. నా టైం బాగుంటే నేను సక్సెస్ అయిపోతా అని దేవుని మీద నమ్మకం వేసేసుకొని నా ప్రయత్నం నేను చేస్తున్నాను అనమాట. అంతే కదా.